YouTube family, Sidhu hi చెప్పు.
I I
Hi, welcome back to Anu local trends. ఈరోజు నేను ప్రమోట్ చేసే వీడియో చివరిలో పెడతాను, ఎప్పట్లాగే చూసేయండి. అండ్ ఈరోజు అయితే మా హస్బెండ్ మాకు తెలియకుండా మా ఇద్దరికి బట్టలు అయితే తీసుకొచ్చారు సర్ప్రైజ్గా. చూడండి, నేనైతే నిజంగా షాక్ అయిపోయాను. ఏదో డ్యూటీ పని మీద బయటకు వెళ్ళి మా ఇద్దరి కోసం అని చెప్పి తీసుకొచ్చారు మాచర్లలో. స్టైల్ యూనియన్ అనే కొంచెం ఇక్కడ మాచర్లలో పెద్ద షాపింగ్ మాలే. సో దాంట్లోకి అయితే వెళ్ళారంట. వెళ్ళి తనేం తెచ్చుకోకుండా మా ఇద్దరికి మాత్రం బట్టలు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చారో ఒక్కొక్కటి చూపిస్తాను. మా సిద్ధు మొహం చూడండి అట్లా వెలిగిపోతుందో. వాడి బట్టలు అంటే అంత పిచ్చి వాడికి. ఫస్ట్ అయితే వాడి బట్టలే చూపిస్తాను, ఎందుకంటే చిన్న పిల్లాడు కదా, చూసి ఆనందపడతాడని. ఓకే, ఇదైతే ప్లెయిన్ టీ షర్ట్. సిద్ధు చూపించు నీ డ్రెస్.
O
ఇది plain dress T shirt only. కొంచెం పెద్ద సైజే తీసుకున్నారు, కొంచెం పెరుగుతుంటే సరిపోద్దని చెప్పి. ఇదైతే ఈ టీ షర్ట్ వచ్చేసి జస్ట్ హండ్రెడ్ రూపీస్కే వచ్చిందంట. ఇదైతే స్టైల్ యూనియన్ అనే మాచర్లలో షాపింగ్ మాల్లో తీసుకున్నారు. సో ఇలాంటిదే సేమ్ కలర్ చేంజ్లో ఇంకో ప్లెయిన్ టీ షర్ట్ అయితే తీసుకున్నారు. సో ఇప్పుడు తీసుకొచ్చిన టీ షర్ట్స్ ఏమి సిద్ధుకి ఈ కలర్స్ అయితే లేవు. సిద్ధు చూడండి ఎలా చూసుకుంటున్నాడు. నచ్చిందా సిద్ధు? ఇంకా టూ టీ షర్ట్స్ అయితే తీసుకొచ్చారు. మొత్తం four T shirts Sidhu కోసమే తీసుకొచ్చారు.
G G G
నిజానికి ఈ కలర్స్ అసలు సిద్ధు దగ్గర లేవు.
G G
ఇది వైట్ కలర్ కాదు, గోధుమకి పిండి అంటారు కదా, అట్లా కలర్ అయితే ఇది.
G
దీని మీద అయితే ఫ్లవర్స్ అలా వచ్చేసాయి.
G G M
ఇదైతే ఇది ప్యారెట్ గ్రీన్ అంటారు, మరి ఏమంటారో నాకు తెలియదు కానీ ఇది ఒక టీ షర్ట్. ఇంతకుముందు దీంట్లోనే కొంచెం లైట్ కలర్ అయితే ఉంది సిద్ధుకి.
G G
Siddhu ఈ ట్యాగ్స్ చూడంగానే మీకు తెలిసిందే కదా, పీకేమంటున్నాడు ఇప్పుడు. సో సిద్ధుకి తీసుకొచ్చిన బట్టలన్నీ ఇవి. నాకు తీసుకొచ్చిందేమో ఒక టాప్ అయితే తీసుకొచ్చారు.
G M G G
caller ఉంది దీనికి, మొత్తం టోటల్గా అన్ని బటన్స్ వచ్చాయి. సైడ్ అయితే టాజల్స్ అయితే వచ్చాయి, చాలా బాగుంది. సిద్ధు చూపిస్తాడంట. హ్యాండ్స్కి అయితే ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది, తను చూపిస్తాడంట.
Your boy, B G your boy,
హ్యాండ్స్కి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందని చెప్పు. సో
G
నా నా సైజ్ వచ్చేసి ఎల్ సైజు. కొంచెం షాపింగ్ మాల్స్లో తీసుకుంటే ఎల్ సైజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, కానీ ఆన్లైన్లో తీసుకుంటే కొంచెం లూజ్గా అవుతుంది.
G G
so L size తీసుకొచ్చారు, చాలా బాగుంది. ఇలా ఒక సైడ్ ఏమో ఇలా డాట్స్ లాగా వచ్చి బటన్స్ వచ్చాయి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇంకా వేరే డిజైన్ వచ్చింది, చాలా బాగుంది టాప్ అయితే. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మనకి మంచి క్లాత్తో వచ్చింది. ట్రెండ్స్ ట్రెండ్స్లో మనం ఏదైతే క్లాత్ తీసుకుంటామో మంచి ఫ్యాబ్రిక్, సో అలాగే ఉంది క్వాలిటీ వైజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
G V G G.
So ఇది సంగతి. ఈరోజు నేను ఇంకా ప్రమోట్ చేసే వీడియోలోకి వెళ్ళిపోదాం, స్క్రీన్ రికార్డింగ్ అయితే వెళ్ళిపోదాం రండి. ఓకే, ఈరోజైతే మన ఛానల్లో ప్రమోట్ చేస్తున్న ఛానల్ నేమ్ వచ్చేసి పూజిత ఫ్యాషన్ హబ్. దీని ఛానల్లో అయితే త్రీ నైంటీ ఫోర్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, త్రీ ట్వంటీ సెవెన్ వీడియోస్ ఉన్నాయి. మనకి డిజైనర్ బ్లౌజ్ అంటే కొంచెం ఈజీగా ఇంట్లోనే సింపుల్గా జాకెట్ డిజైన్స్ ఇవన్నీ చూపిస్తున్నారు. అండ్ ఇంకా మీషోలో నుంచి తీసుకున్న కొన్ని ప్రోడక్ట్స్ కూడా రివ్యూ ఇస్తున్నారు. ఈ ఛానల్లో నేను చూశాను, చాలా బాగున్నాయి వీడియోస్ వచ్చేసి. ఈ ఛానల్ నేమ్ వచ్చేసి పూజిత ఫ్యాషన్ హబ్. మీలో ఎవరైనా మీ ఛానల్ విజిట్ చేసి చూడాలనుకుంటే ఒకసారి తన ఛానల్ మొత్తం చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Okay, bye.